ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి రాబోయే నాలుగు రోజులు జరగబోయే తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీరు చాలా అదృష్టవంతులని కూడా చెప్పుకోవాలి. ఎందుకు అంటే మీ జూలై ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో మీకు పెద్ద శుభవార్త వినబోతున్నారు. అలాగే ఈ నాలుగు రోజుల్లో ఒక దేవత అనుగ్రహం అనేది మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. అలాగే ఆ దేవత యొక్క ప్రతిరోజు కూడా అర్ధరాత్రి పూట మీ ఇంట్లో తిరిగి వెళ్ళిపోతూ ఉంది. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగానే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ మూ ఈ నాలుగు రోజులలో ఏం జరగబోతుందో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. వివరాల్లోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదములకు చెందినవారు ఈ సింహరాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు పదకొండు, రాజయోగం మూడు, అవమానం అనేది ఆరు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఆరు ఎనిమిది తొమ్మిది. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే వారాలు ఆదివారం, మంగళవారం, శుక్రవారం, సోమవారం, శనివారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నెంబర్ అనేది ఒకటనమాట. కొన్ని కొన్ని నక్షత్ర జాతకులు కొన్ని కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల వారికి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే మక నక్షత్ర జాతకులకు గోమేదకం, పుబ్బ నక్షత్రం వారికి వజ్రము, ఉత్తర నక్షత్రం వారికి కెంపు ఉంగరం ధరించడం వల్ల కుటుంబం అనేది అభివృద్ధి చెందుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న మంచి చెడు వింటూ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీ పేరులో ఈ రాశి వారి జీవితంలో ఇతర శత్రువులు కూడా కనిపిస్తున్నారు. ఆ ఇద్దరు శత్రువులు ఎవరో కూడా ఈ వీడియో చివరిలో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు కలిగి ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేస్తూ ఉంటారనమాట. దాని వలన కొంతమంది వీరి నుండి దూరం అయిపోతుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలు పడ్డారు. కానీ ఇక నుంచి రాబోయే నాలుగు రోజుల్లో మాత్రం మీరు ఊహించని విధానంగా మీ జీవితం అనేది మారబోతుంది. వీరికి తెలివితేటలు అనేది ఎక్కువగానే వస్తున్నాయి. జీవితంలోనే డబ్బు బాగా సంపాదించాలనే తపన అనేది ఎక్కువగా ఉంటుంది. కుటుంబ బరువు బాధ్యతలను ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. దానికోసం మీరు ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏం చేసినా సరే మంచి లాభాలు వస్తాయన్నమాట. ఎలాంటి ఆటంకాలు అనేటివి జరగవన్నమాట. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మంచి శుభవార్తలు వింటారు. అయితే ఈ నాలుగు రోజుల్లో ఒక దేవత అనుగ్రహం మీ పైన కూడా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతత అనేది లభించబోతుంది.
జీవితంలో ఉన్న కష్టాలు, బాధలన్నీ కూడా ఈ నాలుగు రోజుల్లో తొలగిపోతున్నాయని చెప్పుకోవాలి. ఇంట్లో సంపద అనేది పెరిగిపోతుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. అంటే మీ ఆదాయంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ, చికాకులన్నీ కూడా రాబోయే నాలుగు రోజులలో తొలగిపోతాయి. ధనలాభం కలుగుతుంది. ఆ దేవత ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం అనేది చేస్తూ ఉంటారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా సరే చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా సరే ఈ రాశి వారు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారనమాట. అలాగే ఈ రాశి వారు చాలా నమ్మకస్తులు. ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు. వీరు కొందరిని నమ్మడం వలన మోసపోతూ ఉంటారు. అయినా వీరికి భవిష్యత్తులో మంచి అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ రాశి వారికి తగిన ఫలితం అనేది, అంటే వీరి కష్టానికి తగిన ఫలితం అనేది లభించబోతుంది. అదృష్టం అనేది వరించబోతుందని చెప్పుకోవాలి. రాబోయే ఈ నాలుగు రోజులలో కొత్త పనులు ప్రారంభిస్తారు. కొత్త ఇల్లు కట్టుకోవడం, కొత్త స్థలం కొనుక్కోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఎన్నో శుభవార్తలు వింటారు. ఇక ఈ రాశి వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎంత పెద్దవారికైనా సరే అసలు భయపడరనమాట. ఇప్పటి వరకు వీరి జీవితంలో ఎన్నో కోల్పోయారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేశారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవడూ కూడా సహాయం అనేది చేయలేదు. అయినా వీరికి ఒక దేవత తోడుగా ఉంటుందన్నమాట. ఈ నాలుగు రోజులలో కాలం అనేది కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నింటినీ కూడా తొలగిపోయి కష్టాల నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఇంకా మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు అనేటివి వస్తాయన్నమాట. ఎందుకంటే కేవలం ఆ దైవం మీకు తోడుగా ఉండడం వల్లనే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. మీకున్న అప్పులన్నీ కూడా కొంచెం కొంచెంగా తీరిపోతాయి. అన్నీ ఒక్కసారిగా కాదండి, కొంచెం కొంచెంగా తీరిపోతాయి. విద్యార్థులకు మంచి జీవితం అనేది ఉంటుంది. మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. వ్యాపారస్తులకి వ్యాపారంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుందన్నమాట. ఉద్యోగస్తులకి త్వరలోనే జీతాలు పెరుగుతాయి. ప్రమోషన్స్ అలాంటివి పెరుగుతాయి అన్నమాట. ఎలాంటి ఇబ్బందులు అనేటివి జరగకుండా ఉంటాయి ఈ నాలుగు రోజులలో. ఇక రాశి వారికి తొందరపాటు ఎక్కువగా ఉంటుంది. ప్రతిదానికి కూడా తొందరపడిపోతూ ఉంటారు. దానివల్ల కొన్ని నష్టాలను అయితే ఎదుర్కొంటూ ఉంటారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందన్నమాట. ఇక ఈ రాశి వారికి ఆ దేవత ఎవరో అంటే సాక్షాత్తు మీ కులదేవతే. అవును, మీరు వింటున్నది నిజమే. మీ కులదేవత ఎవరో అని మీకు బాగా తెలుసు. ఆ దేవత ఈ నాలుగు రోజులలో మీ ఇంట్లో కొలువై ఉండబోతుంది. దానివల్ల అఖండ అదృష్టం అనేది వరించబోతుంది. మీ మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. చేసే పనిలో కూడా విజయం అనేది సాధించబోతున్నారు. మంచి శుభవార్తలు అయితే ఈ నాలుగు రోజుల్లో వినబోతున్నారు. ఇంట్లో అష్టైశ్వర్యాలు ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యల నుండి విముక్తి అనేది పొందుతారు. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మీ కులదేవతని మిమ్మల్ని కాపాడుతూ వచ్చింది. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడాను దూరం చేసింది. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉంది. కాబట్టి మీ కులదేవతను అసలు మర్చిపోమకండి. రాబోయే ఈ నాలుగు రోజులు మీ కులదేవతను ప్రార్థన చేయండి. దానివల్ల అనుకున్న డబ్బు వస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీకు మనశ్శాంతి అనేది లభిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. రాబోయే రోజులలో మీ జీవితం అనేది మారిపోతుంది. మీరు నిజంగానే నమ్మలేరు. నిజంగానే ఈ నాలుగు రోజుల్లో మారిపోతుందా అని కూడా అనుకోవచ్చు. కానీ మారడానికి ఒక క్షణం చాలన్నమాట. మన జీవితం బాగుండాలి అంటే ఎన్నో రోజులు ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మన జీవితం బాగుండాలి అనుకుంటే ఒక రోజుల్లోనే, ఒక గంటలోనే మన జీవితం మారిపోతుంది. అలాంటి రోజులే మీకు కూడా రాబోతున్నాయి అన్నమాట. రాబోయే రోజులలో మీ జీవితం నిజంగానే ఆశ్చర్యకరమైన విషయాలన్నీ కూడా చూడబోతున్నారు. మీకు ఎలాంటి కష్టాలు, బాధలు వచ్చినా మీ కులదేవతను తలుచుకోండి, అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ దేవత ఎప్పుడు కూడా ఒక కన్నుతో మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. అలాగే మీరు బయటకు వెళ్ళే సమయంలో ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా దేవునికి దండం పెట్టుకొని బయటకు వెళ్ళండి. అలాగే ఈ రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా సరే దాన్ని పూర్తి చేసేదాకా కూడా అసలు వదిలిపెట్టరు. నిజాయితీ పరులు చాలా చాలా అన్యాయం అనేది చేయరనమాట. అందరూ బాగుండాలి అనుకుంటూ ఉంటారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉంటాయి, బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. వీరికి ఎంతో కోపం ఉంటుందో అంతే ప్రేమ కూడా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఏదైనా సరే అంటే అప్పుడే సీరియస్ అవుతారు, ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. వీరి మనసు అద్దం లాంటిది. ఒక్కసారి గాయపడింది అంటే మేము మళ్ళీ అతుక్కోదు. అది ఏదైనా కానీ చిన్న సమస్య వచ్చినా బాధపడిపోతుంటారు. నాకే ఎందుకిన్ని కష్టాలు బాధలు ఉన్నాయి అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇప్పటి నుంచి మంచి రోజులు అనేటివి రాబోతూ ఉన్నాయి. ఈ నాలుగు రోజుల్లో కాలం అనేది కలిసి వస్తుంది. అదృష్టం వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకు అంటే పది రూపాయలు వచ్చే దగ్గర వంద రూపాయలు రాబోతున్నాయి అన్నమాట. ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. అనుకూలమైన జీవితం అనేది ఉండబోతుంది. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉండబోతుందన్నమాట. ఇంట్లో సంబంధాలు మంచిగా పెరుగుతాయి. జీవితంలో అడ్డంకులు తొలగిపోతాయి. అయిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇక ఈ రాశివారు తమ కుటుంబం కోసం ప్రాణమైన ఇస్తూ ఉంటారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటూ ఉంటారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరే ముందుంటారు. వారి కోసం ఎన్నో త్యాగాలు చేస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ రాబోయే నాలుగు రోజుల్లో తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివల్ల ఎంతో అదృష్టం అనేది వరించబోతుంది. సాక్షాత్తు తులసి చెట్టే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కూడా లభిస్తుందన్నమాట. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురిపించబోతుందన్నమాట.
ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండకుండా చూస్తుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. కుదిరితే మీకు తులసి దగ్గర దీపాన్ని వెలిగించి పదకొండు ప్రదక్షిణాలు చేస్తే మాత్రం మీకు డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది. అలాగే రాశి వారికి మంచి సంతానం అనేది కలుగుతుంది. ఎవరికైతే పెళ్లి కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతానంలో ఖచ్చితంగా కూడా పెళ్లి జరుగుతుంది. ఈ సంవత్సరంలో ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారి త్వరలోనే ఉద్యోగం అనేది లభిస్తుంది. ఈ మూడు శుభవార్తలు ఖచ్చితంగా కూడా నెరవేరుతాయి. రాబోయే రోజులలో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఊహించని లాభాలు కలుగుతాయి. ఇప్పటి నుంచి మంచి రోజులు అనేది రాబోతున్నాయి. ఇక ఈ రాశి వారికి మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహారం దానం చేయండి, అన్నదానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం అనేది లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ గ్రహస్థితి అనేది మారిపోతుందన్నమాట. ఇంట్లో ఐశ్వర్యం అనేది పెరుగుతూ వస్తుందన్నమాట. మీ జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండకుండా సాగిపోతూ ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక ఈ రాశి వారు ఈ నాలుగు రోజులు బయట వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవలు అనేది పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ రెండు పేర్లు గల అక్షరం గల వారితో మీరు జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో వారితో పేరున్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శనివారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అనేటివి జరగవు. ఇక ఈ రోజు రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అస్సలు వేసుకోమాకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అనేటివి రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టాన్ని తీసుకొస్తాయన్నమాట. తెలుసుకున్నారు కదండి ఈ నాలుగు రాబోయే నాలుగు రోజులలో ఎలా ఉంటుందనేది. అలాగే మూడు పెద్ద శుభవార్తలు ఏంటి అని అనుకుంటున్నాను. అలాగే దేవత ఎవరో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే ఈ రెండు పేర్ల వారితోటి, ఈ రెండు అక్షరాల వారితోటి జాగ్రత్తగా ఉండాలి ఖచ్చితంగా కూడా. ఈ నాలుగు రోజుల్లో దైవానుగ్రహం ఎక్కువగా మీకు ఉంటుంది. ఆ దైవం అప్పుడప్పుడు మీ ఇంటి దగ్గర వచ్చి వెళ్ళిపోతుంది. ఎన్నో ప్రమాదాల నుండి కూడా మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ నాలుగు రోజులలో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. సింహరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే తెలివితో చేస్తారు. ఒకరి దగ్గర మాట అసలు పడరు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను బాధలను తట్టుకున్నారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి చిన్న వయసులోనే కుటుంబ పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. సింహరాశి వారికి సూర్యుడు అధిపతి కాబట్టి సూర్యుడిలాగా ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటాడు.
వీరి ముఖంలో గొప్ప తేజస్సు ఉంటుంది. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎవరికి కూడా భయపడరు. చిన్నప్పటి నుంచి కూడా పేదరికంతోనే పెరిగారు. ఎన్నో అవమానాలు పడ్డారు. నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరి కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎప్పుడూ కూడా ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తూ ఉంది. ఈ నాలుగు రోజులలో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. ఎన్నో శుభవార్తలు వింటారు. అప్పుల బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఈ నాలుగు రోజులు ఒక దైవ అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఏ పని చేసినా సరే మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీ ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో అందరు సంతోషంగా ఉంటారు. ఆ దైవం ఎవరో తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. సింహరాశి వారికి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి వారికి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. చేసిన ప్రతి పనిలోనూ మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. విద్యార్థులకి మంచి పేరు ప్రతిష్టలు లభిస్తాయి. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం ఎక్కువగా వస్తుంది. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. సింహరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరికి ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. ఎవరినైనా సరే ప్రేమిస్తే ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. జీవితంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. మా నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి మోసం చేయరు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అసలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడు కూడా దొరుకుతారని చెప్పి కొంతమంది ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ వీరిని ఎవరు కూడా ఏం చేయలేరు. వీరి వెంట ఒక దైవశక్తి తోడుగా ఉంటుంది.
ఈ ఐదు నాలుగు రోజులు దైవానుగ్రహం మీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దైవం ఎవరు అంటే సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి. ఈ నాలుగు రోజులు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. ఏ రూపంలోనైనా సరే మీ ఇంట్లో తిరుగుతాడు. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మంచి శుభవార్తలు వింటారు. కాబట్టి ఈ నాలుగు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అసలు ఉండకూడదు. అలాగే గొడవలు పడకూడదు. ఈ సోమవారం మీ ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకోండి. స్వామి వారికి తెలుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేసుకోండి. అలాగే పూజలో రెండు పిండి దీపాలను వెలిగించండి. దానివల్ల లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంట్లో డబ్బు విపరీతంగా పెరుగుతుంది. ఒక్కసారిగా లక్ష్మీ నరసింహస్వామి మీ ఇంట్లో అడుగు పెడితే ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ ఇంట్లో ఉన్న చెడు ప్రభావం మొత్తం పోతుంది. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ పేదరికం మొత్తం పోతుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పులన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోమాకండి. సింహరాశి వారు లక్ష్మీ నరసింహస్వామి అంశతో పుట్టినవారు. వీరికి ఆ దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. సింహరాశి వారు చాలా అదృష్టవంతులు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలున్నా రాబోయే రోజులలో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. ఇప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి మీకు ఎలాంటి ఆపద వచ్చినా అసలు భయపడకండి. ఒక్కసారి లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకోండి, అన్నీ పోతాయి. సింహరాశి వారు ఈ నాలుగు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఎన్నో శుభవార్తలు వింటారు. మీ సంపాదన ఎక్కువగా పెరుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుమోకండి. సింహరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో పేదవారికి ఆహార దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరం అవుతాయి.
ఆగిపోయిన డబ్బు వస్తుంది. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అసలు వదులుకోకండి. సింహరాశి వారు ఈ నాలుగు రోజులు ఎవరితో కూడా గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ చుట్టుప్రక్కల ఉన్నవారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏం తింటున్నా ఏం చేస్తున్నా మీ విషయాలు ఎవరితో చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే అస్సలు ఓర్వలేరు. దానివల్ల నరదృష్టి తగిలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అది తగిలితే జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ నరదృష్టికి తగిలితే ఉప్పుతో దిష్టి తీసేసుకోండి. దానివల్ల నరదృష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా ఎంఎస్ అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితో జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ నాలుగు రోజులలో నీలం రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజులలో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్యలు అయితే రావు. ఆకుపచ్చ, నలుపు, పసుపు, ఎరుపు, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. రెండు, ఐదు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం ఎప్పుడు మీ అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.